ఆత్మీయత పంచుకోవాలంటే రక్త సంబంధం అవసరం లేదు. బాధలు కష్టాలు పంచుకోవాలి అంటే తోడపుట్టిన కానక్కర్లేదు. కనుక నీడలా నేను తోడున్నా అను నవ్వుతూ నవ్విస్తూ ఒక స్నేహం ఉంటే చాలు. మనతో ఉండే ఒక స్నేహం మన కోసమే ఆలోచిస్తుంది, మన కోసమే బాధపడుతుంది, మన కోసమే ఏడుస్తుంది. అది నిజమైన స్నేహం. స్నేహం అంటే మనం మంచిగా ఉంటేనే మంచిగా ఉన్నట్టు కాదు, ఆమె కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటుంది. ఆమెకేమి బాధ వచ్చినా కానీ నేనున్నా అని ముందుకుండే అదే స్నేహం. కష్టంలో తోడుండేదే స్నేహం. సంతోషంగా ఉండి దగ్గరకు వచ్చిన స్నేహం కాదు. అంటే కనబడితేనే మందలిచ్చుడు స్నేహం కాదు, కలుసుకొని మాట్లాడటమే స్నేహం. నేనున్నా నీకేంది అని ప్రొద్దున లేవ్వంగానే మెసేజ్ పెట్టాలి, అది స్నేహం. కొంతమంది అనుకుంటారు ఈ మెసేజ్ పెడితే ఈమెకేమో పని లేదు అనుకుంటారు, కానీ అది చాలా రిలీఫ్ ఉంటుంది. ఈమె నేను లేవ్వంగానే ఆమెకు నేను గుర్తుకొచ్చిన అని రక్త సంబంధం కన్నా ఎక్కువ వాళ్ళ మీద స్నేహం ఉంటుంది. స్నేహం అంటే దానికన్నా చాలా ఎక్కువ. అది అర్థం చేసుకునే వాళ్ళకే అర్థమవుతుంది. ఈమె స్నేహం గురించి ఇలా చెప్తుంది అని అనుకుంటారు తెలియని వాళ్ళు. తెలిసిన వాళ్ళు మాత్రం ఈమె చెప్పేది ప్రతి ఒక్కటి కరెక్టే అనుకుంటుంది. కానీ నేను తెలిసిన వాళ్ళకి చెప్తున్నా, తెలిసిన వాళ్ళు తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకోవాలి ప్లీజ్. స్నేహం అంటే ఇంకోళ్ళను ఈమె ఎందుకు ఇట్లా మంచిగా ఉంటుంది అది ఇది అని కామెంట్ చేస్తారు కొంతమంది. ఆ స్నేహం విలువ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయరు. అందుకే కొంతమందికి తెలుసుకోవాలని నేను చెప్తున్నా. బాధలు ఉన్నప్పుడు నేనున్నా అని ముందుకెళ్ళేదే స్నేహం. నవ్వుతూ ఉన్నప్పుడు నేనున్నా అని ముందుకెచ్చేది స్నేహం కాదు. నవ్వించాలి, బాధలు ఉన్నప్పుడు తోడుండాలి. తోడుండు, నేనున్నా, నీకేం బాధ అన్న అక్క చెల్లి నాన్న లెక్క చూసుకోవాలి. ఏమి బాధ వచ్చినా నేను సంతోషంగా ఉంటేనే సంతోషం కాదు. అమ్మ నా ఫ్రెండ్స్కు ఒక బాధ వచ్చిందంటే పరిగెత్తి నేనున్నా నీకేం బాధ అని చెప్పేదే స్నేహం. గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అని పెడితే అది వాళ్ళకు చాలా హ్యాపీగా ఉంటుంది. గుడ్ నైట్ అని పెడితే ఎంతో రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే పడుకో ముందు గుర్తుకొస్తుంది, లేచేటప్పుడు గుర్తుకొస్తుంది. అదే స్నేహం.
ఎటు వెళ్ళిండ్రు, వచ్చిర్రా ఇంటికి, పడుకున్నారా అని చెప్తారు. అది ఎంత సంబరం అనిపిస్తుంది వాళ్ళకు. స్నేహం ఉన్న గొప్పతనమే అది. వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని బాధపడకండి. స్నేహం అని విలువ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. వేరేటోళ్ళ కోసం మీరు మీ మంచి వాళ్ళను దూరం పెట్టకండి. నీ ఫ్రెండ్స్ను ఎవరైనా మంది గురించి పట్టించుకుంటే మన స్నేహితులు దూరం అయితే మళ్ళీ కలుసుకోవడం చాలా కష్టం. అది ముందే మీరు ఆలోచించుకోండి. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడోళ్ళు అని ఆలోచించుకొని స్నేహం చేయాలి. స్నేహం చేయాలి మంచి చెడు అని ఆలోచించుకొని. కానీ ఏది ఆలోచించుకోకముందు స్నేహం చేసి దూరపడి బాధపడకండి. ఫ్రెండ్స్, అందరికీ చెప్తున్నా, స్నేహం అంటే అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళు సూపర్. అర్థం చేసుకొని మాత్రం వాళ్ళకు కొంతమందికి బాధ కలుగుతుంది, కానీ కొంతమందికి హ్యాపీ ఇస్తుంది. కానీ మంచి వాళ్ళని దూరం చేసుకోకండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మంచి వాళ్ళ చెడు వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళు ఇలా మాటలు కాకుండా మీరు మీ గుండెల మీద చేతి పెట్టి ఆమె ఏం చేసింది, ఆమె ఏమే మాట్లాడింది అని ఆలోచించి గుండెల మీద చేతి పెట్టి మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి గప్పుడు ఆమెను ఏమైనా మాట అనేసుకో ముందు అనాలి. కానీ వాళ్ళ ఇలా మాటలు పట్టుకొని బాధ పెట్టకండి ఫ్రెండ్స్.